నిరుపేదల దశాబ్దాల కలను ఇందిరమ్మ ఇంటితో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిందని vemulawada నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి అన్నారు. vemulawada పట్టణంలోని 8 వార్డుల్లో దూలం కనకలక్ష్మికి చెందిన ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి శుక్రవారం భూమి పూజ చేయగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతో పట్టణంలోని ప్రతి వార్డులో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పేదలకు ఇందిరమ్మ ఇల్లు, యువకులకు రాజీవ్ యువ వికాసం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లాంటి సంక్షేమ పథకాలతో అభివృద్ధిలో దూసుకుపోతున్నామన్నారు.
సుసురు అవుతుంది ఇస్తుంది దాన్ని తీసుడు ఎరికే కాదు గడ్డ పారబట్టిగా మీకు తెలియదు కానీ.
పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు గారు చొరవతోని ఇలా ప్రతి వార్లో కానీ ఎందరు పెట్టుకుంటే అందరికీ ఇందిరమ్మ ఇండ్లు జాగా ఉన్నవారికి 5 లక్షల రూపాయలు ప్రొసీడింగ్ లెటర్ కూడా మొన్న ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగానే ఇవాళ ప్రతి ఒక్కరూ పూజ చేసి ఇవాళ 10-15 ఏళ్ళ కలలు నెరవేర్చిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఒక విధంగా చెప్పుకోవాలి, పోయిన 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పడం మట్టుకే కానీ ఏ ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవాళ యువ వికాస్ కానీ ఎలాంటి లబ్ధి పొందని వ్యవస్థలో ఇవాళ గరీబ్ వ్యవస్థలో ఉండే ఎంతోమంది ఆశతో చూసినా ఇవాళ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కానీ యువ వికాస్ కానీ ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నోళ్లకు ఏ విధమైన సహాయం కానీ నా పేదరికం కోసం తప్పకుండా పార్టీ ముందంజలో ఉంటుంది. ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఇలా ఏ విధంగా చూసినా కూడా పార్టీ ముందంజలో ఉండి పేదవారికి అనుకూలంగా కూడుగుడ్డ విధానంగా ఇలా ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి చేయడం జరుగుతుంది అని కూడా మనవి చేయొచ్చు. ఎవరు కూడా అధైర్యపడవద్దు. తప్పకుండా ఈ లిస్ట్ కాకపోతే నెక్స్ట్ లిస్ట్లో కూడా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉంటారు కాబట్టి తప్పకుండా ఎవరు అర్హత ఉంటే వారికి తప్పకుండా చేసే విధంగా ముందంజలో ఉంటుంది. తప్పకుండా అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి వ్యవస్థ మధ్యవర్తులు లేకుండా ఇలా ఉసుక కూడా పెద్దలు కలెక్టర్ గారు, గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఉసుక కూడా ఫ్రీగా ఇందిరమ్మలకు ఇండ్లకు ఇవ్వాలి అని కూడా వారు చెప్పడం జరిగింది. ఆ విధంగా అన్ని విధాల సౌకర్యంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుచున్నాం.